చెప్పండి.
ఇప్పుడు అయ్యగారు లేఖనాన్ని బట్టి వచ్చిన విశ్వాసం స్థిరపడే స్థిరమైన విశ్వాసం లేదా కొంతమంది సూచక్రియల ద్వారా విశ్వాసం స్థిరపరచుకుంటారు కదా, అందులో ఏది గొప్పది అయ్యారు?
అసలు లేఖనము మీద మీ దృష్టి పెట్టడమే మంచిదంటాడు పేతురు రెండవ పేతురు పత్రికలో మొదటి అధ్యాయంలో. స్థిరమైన ప్రవచన వాక్యం ఉంది, దర్శనాలు, తర్వాత సూచక క్రియలు, వీటి మీద ఆధారపడి మీ విశ్వాసం ఉండొద్దు. రెండవ పేతురు మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటను చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు.
అది అది దాని ఏంటంటే లేఖనమునందు ప్రవచన వాక్యమునందు మీరు దృష్టి పెడితే మీకు మంచిది అన్నాడు.
అంటే లేఖనాన్ని బట్టి విశ్వాసం తీసుకుంటే బలమైన విశ్వాసం.
అసలు అది పునాది అదే కదా.
అదే
ఖచ్చితమైన పునాది ఏంటంటే లేఖనము మీద ఆధారపడినటువంటి విశ్వాసమే సరైన విశ్వాసం.
అదే సూచక్రియలు అంటే ఒక రోజు జరుగుతూ ఒకసారి జరగవు, అంతే కదా.
జావును అంతే కదా. సూచకలు జరగవచ్చు, జరగకపోవచ్చు. సూచకలు జరిగినా జరగకపోయినా దేవుని మాటల మీద మనం డిపెండ్ అయి ఉండాలి. లూకా సువార్త ఆరవ అధ్యాయము చూడండి, ఆరు నలభై ఏడు. నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలి ఉండును అంటే బండ మీద పునాది వేసిన వాని పోలి ఉండును. నా యొద్దకు వచ్చి నా మాటలను వినాలి. నా మాటలు అంటే లేఖనం. ఇప్పుడు మనకు దాని ప్రకారం నడుచుకుంటేనే బండ మీద పునాది వేసి ఇల్లు కట్టినట్టుగా ఉంటుంది మన జీవితం. లేకపోతే ఇసుక పునాదే
అదే లేఖనాన్ని బేసిక్ చేసుకుంటే బండ మీద మన విశ్వాసం నిలబడ్డట్టు.
అంతే.
అది ఓకే, వందనాలు అయ్యారు.
రైట్.